నమస్తే, welcome to MR9 news. Podalakuru మండలం వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి మొగలూరు గ్రామంలో కాకాని రమణారెడ్డి పేరుతో జలశుద్ధి వాటర్ ప్లాంట్ ను శంకుస్థాపన చేశారు. అనంతరం పులికల్లు గ్రామంలో భూ పట్టాల పంపిణీ, ఇళ్ల స్థలాలు పట్టాల పంపిణీ చేశారు. మొగలూరు గ్రామ ప్రజలు, పులికల్లు గ్రామ ప్రజలు, ముఖ్యముగా మహిళలు అంగరంగ వైభవంగా పూల వర్షంతో పాదకలకి నమస్కరించి మినిస్టర్ గారికి స్వాగతం పలికారు. ఇందులో భాగంగా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
అందరి మేలు కోరేవాడు
గవర్నెన్స్ లో ఇప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీట్లు.
ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అతనంత బోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి కష్టంల కుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచర యుద్ధం. వీర పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కలర మన జగనన్నో, అదృష్టం తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తున్నది ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. మీ పొత్తు కోరిన గుండె ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా.
అన్న కొంచెం వీలేదు కదా, పడుకో, దిగు. నీకోసం ఎత్తుకారు.
గుంపులు గుంపులు వచ్చిన
పిల్లండి పిల్లండి, మాకు వార్డు నెంబర్
జెండలు కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా,
జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా.
పంపిణీలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, మండలంలోని ఇతర గ్రామాల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు, ముఖ్యంగా మహిళలు, అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని మనం ప్రారంభించుకుంటున్నాం. సాధారణంగా ఎన్నికల దగ్గరకు వస్తే హడావిడి ప్రారంభమవుతుంది. హడావిడి ప్రారంభం కాగానే గ్రామాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు ఏదో మాకు పనులు కావాలి అని అడుగుతారు. అడిగిన వెంటనే వాటిని మంజూరు చేయించడం, మంజూరు చేయించినటువంటి పనికి శంకుస్థాపన శిలాఫలకాలు వేయడం, ఆ తర్వాత గెలిస్తే చూసుకుందాం, ఓడిపోతే పారిపోదాం, ఇక్కడి నుంచి ఇంక మనకేం అవసరం లేదని చెప్పి ఎన్నికల దగ్గరకు వస్తే శంకుస్థాపన శిలాఫలకాలు కనపడతాయి. శంకుస్థాపనల మీద విపరీతమైనటువంటి మోజు ఏర్పడుతుంది. ప్రభుత్వం కూడా ఎట్టా నిధులు ఇచ్చేది లేదు కదా, గెలిచి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు అని చెప్పి ఉత్తర్వుల మీద ఉత్తర్వులు ఇస్తుంది. కానీ ఈరోజు దానికి భిన్నంగా గ్రామాలకు సంబంధించి ఏ పనులైతే అవసరం అనుకున్నామో ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేసి చివరి అంకంలోకి వచ్చి రేపు ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసి ప్రారంభిస్తున్నటువంటి ఘనత మన ప్రభుత్వానికి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగాయో మనం
ఎస్సీలు ఇదివరకు మన మండల ప్రెసిడెంట్ విజయం ఉన్నది. ఆ కోరిక మేరకు తెలుగుగంగా వన్నారు కాలువ వాళ్ళకి శ్మశానం ఫారెస్ట్లో ఉంది 3 ఎకరాలు. అక్కడికి పోయేదానికి దారి లేకుండా ఉంటే రోడ్డు వేయడం జరిగింది ఒక 3 లక్షలు. తర్వాత కాలువ దాటుకొని పోయేదానికి కలవట్టు 2 లక్షలకి వేయడం జరిగింది. అలాగే ఆమె చనిపోయిన తర్వాత కర్మకాండాలకి వాటర్ లేదంటే ఒక బోర్ వేయడం జరిగింది. ఎస్సీలు వెంకటాపురం ఎస్సీలకి వాళ్ళకి ఇప్పటి నుంచో ఎస్సీలు.